అక్క.
నమస్తే పవన్. చాలా కదా, చాలా.
30%
ఉన్నారు.
రోడ్ల మీదకి వచ్చేటప్పటికి ప్రశాంతంగా ఉండక కాబట్టి ఈ చుట్టుపక్కల ఎక్కువగా పెరిగిపోవడం
ఏమన్నా చేసి క్లీన్ చేస్తే బాగుంటుంది.
లాస్ట్ టైం చేసేసాను ఒకసారి.
అన్ని తులసి చెట్లు, అన్ని తులసి చెట్లు కదా.
మొత్తం మొత్తం ఇదంతా అపార్ట్మెంట్ అంతా.
పడి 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 ఉందా?
నా ఉండా ఉండా ఏడుందా?
ఓకే రాజారా
అవి కవర్ చేసింది.
రాజమండ్రి మర్రి రాగి వేప వంగ. ఈ కవర్ ఏమన్నా పూర్తి వచ్చేసిందా? కవర్ పూర్తి కవర్.
మట్టి.
మేడం చేత మీకు
కానీ పెద్ద మొక్క కదా, పెద్ద పెద్ద మొక్క ఖచ్చితంగా.
మేడం చేతి చెంబు.
లే పైకి లే, నువ్వు లే.
నీ కాళ్ళ దగ్గర పోయిని పోయిని పోయిని. చెట్లు నాటిన పోయాయి. ఓకే మొత్తం.
వర్షం వస్తుంది కాబట్టి.
ఏంటి సార్?
నేటి సమాజంలో అనేక ప్రధానమైనటువంటి సమస్యల్లో పర్యావరణం అనేది ఒకటి. గత 20 సంవత్సరాల క్రితం మనం తీసుకుంటే వాటర్ కొనుక్కొని తాగాల్సి వస్తుంది అనే పరిస్థితి ఎవ్వరికీ తెలియదు. కానీ ఈరోజు ప్రతి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ వంటి, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గారు దొంతు శారదక్క గారు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. అక్క చైర్పర్సన్గా వెంకటగిరిలో పనిచేసినంత కాలం వెంకటగిరిలో ఏ వార్డైనా కావచ్చు, అదేవిధంగా ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఏ కుటుంబంలో ఏ వ్యక్తి చనిపోయినా సరే ఆమె వంతుగా ఆ ఇంటి బిడ్డ ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పి ప్రతి ఒక్కరికి 3000 రూపాయలు ఇచ్చేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఆ రోజుల్లో తీసుకొని దాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేయడం అనేది చాలా సంతోషదాయకం. అదేవిధంగా అక్క అనేక సేవా కార్యక్రమాలు వెంకటగిరిలో చేయడం అనేది చాలా సంతోషం. అదేవిధంగా ప్రతి కుటుంబంలో ఆ రోజుల్లో ఏ కుటుంబంలో ఏ వ్యక్తి చనిపోయినా సరే వాళ్ళ బంధువులకి ఫోన్ చేసే క్రమంలో మొదటి కాలు శారదక్క చేయండి అని ప్రతి కుటుంబం కూడా వెంకటగిరిలో ఆలోచించేంత స్థాయిలో అక్క సేవా కార్యక్రమాలు చేశారు. ఈరోజు ఈ కార్యక్రమానికి అక్క ముఖ్య అతిథిగా రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో అటు రాజకీయంగా కావచ్చు, ఇటు సేవా కార్యక్రమాలు కావచ్చు, భగవంతుని ఆశీస్సులతో వెంకటగిరి పోలేరమ్మ గారి ఆశీర్వాదంతో అక్క మరిన్ని రాజకీయ పదవులు కావచ్చు, అదేవిధంగా మరిన్ని సేవా కార్యక్రమాలు కావచ్చు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్పు సంస్థ తరఫున పవన్ మొక్కలు నాటే కార్యక్రమం స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మన పవన్ చెప్పినట్టు నిజంగానే మన ప్రకృతిని మనమే చేతులారా నాశనం చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ప్రకృతి ఇలా పొల్యూట్ అయిపోవడం వల్ల విచిత్రమైన వ్యాధులన్నీ వస్తున్నాయి జనాలకి. ముఖ్యంగా ఈ క్యాన్సర్ అనే భయంకరమైన మహమ్మారి చాలా మందిని బలి తీసుకుంటుంది. దీనికి అన్నీ ఒక విధంగా ఈ ప్లాస్టిక్ వాడకము ఎక్కువగా, అవి బయట చెత్తలో వేయడము, ఇవన్నీ యూజ్ చేయడము, ప్లాస్టిక్ కవర్లో మనం తినే ఆహార పదార్థాలు వేడి వేడి కట్టడం, ఇవన్నీ కూడా ఒక కారణం. ఇవన్నీ మనకు మనమే నిదానంగా నియంత్రించుకోవాలి. ఎందుకంటే మనం బాగా జీవితంలో కలిపేసుకున్నాం ఆ ప్లాస్టిక్ అనే దాన్ని. అలా అదేవిధంగా ఈ పర్యావరణాన్ని రక్షించకపోవడం అనేది కూడా మనం చేస్తున్న చర్య. ఇవన్నీ మనం నిదానంగా ఒక్కొక్కటి మార్చుకుంటూ వస్తే, పర్యావరణాన్ని కాపాడుకుంటూ చెట్లు నాటుకుంటూ ఉంటే మన ఫ్యూచర్ జనరేషన్కి ఆరోగ్యకరమైన ఒక ప్రకృతిని మనం అందించగలుగుతాం. ఈ కార్యక్రమం మొక్కలు నాటే కార్యక్రమం అనేది నిజంగా చాలా సంతోషం. ఇప్పుడు ఈ నాటే మొక్క తరువాత ఒక కొన్ని సంవత్సరాలకి తర్వాత వచ్చే తరంకి ఉపయోగపడుతుంది. ప్రజలందరూ కూడా ఎక్కడ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు కొట్టకుండా దానికి అనుగుణంగా దానికి వేరే పద్ధతుల ప్రకారం వైర్లు పోవడం, వాటికి వేరే పద్ధతుల్లో చెట్టు కొట్టకుండా ఎలా చేయగలుగుతామో అలా చేస్తే బాగుంటుంది. ఈ మొక్కలు నాటే కార్యక్రమం అందరూ కూడా పాల్గొని చేస్తే చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు పవన్కి, అలాగే ఇక్కడ ఉండే టీం అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
లైట్ ఈ లైట్ రెండు మా.
ఇల్లు ఉండే.